బియ్యం కానీ మినపప్పు కానీ నానబెట్టకుండా దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో కప్పు పెరిగేసుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టడానికి ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో కప్పు వాటర్ అయితే సరిపోతాయి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత half teaspoon salt, one tablespoon Eno powder వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి one tablespoon Eno powder అయితే సరిపోతుంది. అదే కనుక మీరు రవ్వ అనేది ఎక్కువ తీసుకుంటే ఈనో పౌడర్ అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద దోశలు పెనం పెట్టుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. దోశలు వేసుకోవడమే. ఈ దోశలు ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదు, కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి. పూర్తిగా డ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మీరు కావాలంటే రెండో వైపు కూడా టర్న్ చేసుకోవచ్చు. మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇన్స్టెంట్ దోశలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.